చదువుతారు. అటు పాదపూజ, ఇటు సంస్కృత పద పూజ.
సభాయ నమః. లసత్సత్య సౌందర్య భద్రోర్మిమాలా ధ్వనిం మంగళం మంజులం చాదధానా ఇయం భారతీ మాధురీ సారపూరా ఉదారా సుదూర ప్రచారా చ కాస్తు. మహామహోపాధ్యాయ బిరుదాంకితానాం నిరంతర సంస్కృత సేవన ప్రచారాధ్యయన అధ్యాపన లేఖనాద్యనేక కర్మసు నిమగ్నానాం సంస్కృత వాక్య ప్రభాయాః ఆకార సదృశానాం అగణిత వాత్సల్య పరిపూరిత చిత్తానాం పుంభావ సరస్వతీ స్వరూపాణాం సదా సంస్కృతస్య వైభవం సుస్థిరతాం చ ఆకాంక్ష్యమాణానాం మునితుల్యానాం విదుషాం దోర్బల వంశస్య యశస్తిలక ఇవ విరాజమానానాం ధన్యజీవినాం.
స్వర్ణ కంకణ అలంకరణ ఉంటుంది. ఆ తర్వాత విఎస్ఆర్ మూర్తి గారు, శాస్త్ర వెంకటేశ్వర శర్మ గారు, ఇంకా ఇతర పెద్దలు ఫలపేటిక సమర్పిస్తారు. ఎంవీఆర్ శర్మ దంపతులు దగ్గరుండి ఈ దోర్బల ప్రభాకర శర్మ గారు ప్రతినిత్యం మహాభారతాన్ని ప్రవచిస్తున్నారు, ప్రపంచిస్తున్నారు సామాజిక మాధ్యమాల ద్వారా. అది వింటున్న వారి అనుంగు శ్రోతలు, అభిమానులు ఇప్పుడు ఇక్కడికి ఏం చేస్తున్నారు. ఆ మహాభారత శ్రోతల బృందం పక్షాన జరుగుతున్న ఈ దర్శన సమయంలో వారి.